కేపీ వినయ్ డైరీ ఆవిష్కరణ చేసిన ఎమ్మెల్యే వివేకానంద్ ఆవిష్కరణ అనంతరం కేపీ వినయ్కి ఆల్ the best చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా కేపీ వినయ్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా డైరీ ఆవిష్కరణ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ అన్న చేతుల మీదుగా జరగడం చాలా ఆనందంగా ఉందని, డివిజన్ పేర్ల మార్పు మరియు కుత్బుల్లాపూర్ జోన్ను అతిపెద్ద జోన్గా ఏర్పడడం కూడా మాకు చాలా సంతోషంగా ఉందని, ప్రజలకి వైకుంఠ ఏకాదశి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి భారీగా తరలివచ్చిన నాయకులు, యువకులు.
నమస్కారం. మొత్తము కుత్బుల్లాపూర్ ప్రజలకి, రాష్ట్ర ప్రజలందరికీ, కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ప్రజలందరికీ వైకుంఠ ఏకాదశి మరియు న్యూ ఇయర్ శుభాకాంక్షలు. ఇప్పుడే మనం డైరీ ఇనాగ్రేషన్ వివేకానంద దగ్గర చేసుకోవడం జరిగింది. New year dairy every year ఇలానే చేస్తాము, కానీ ఈ ఇయర్ కొంచెం పెద్ద ఎత్తున చేయాల్సి వచ్చింది. ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే, నూతనంగా మనకు ఏర్పడిన 300 వార్డులు ఏవైతే ఉన్నాయో వాటి పేర్లు ఏవైతే చేంజ్ చేయాలని మనం వివేకానందతో రిక్వెస్ట్ పెట్టి అలానే మున్సిపల్ కమిషనర్కి రిక్వెస్ట్ ఇచ్చాము. అది చేంజ్ చేసుకోవడం జరిగింది. అది కూడా వివేకానందకి ఇప్పుడు thanks చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ నూతనంగా ఏర్పడిన ఈ నేమ్ చేంజ్లో జీడిమెట్ల పేరు పోయి పేట బషీరాబాద్ వచ్చింది. అందరూ జీడిమెట్ల విలేజ్ వాళ్ళందరూ వచ్చి, అన్న ఇది ఇట్లా మా జీడిమెట్ల ఐడియా జీడిమెట్ల అంత పెద్ద పేరుంటే మాకు లేదని వాళ్ళు చెప్పడం జరిగితే వెంటనే కుత్బుల్లాపూర్ సర్కిల్ ఉన్న పేరుని మార్పిచ్చి జీడిమెట్ల సర్కిల్ వివేకానంద గారు చొరవతో అది చేంజ్ చేయడం జరిగింది. దీనివల్ల మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఏదైతే 12 జోన్లు ఉన్నాయో 12 జోన్లు అతిపెద్ద జోన్గా కుత్బుల్లాపూర్ ఏర్పడడం, అందులో 7 సర్కిళ్ళు ఉండడం మాకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ once again happy new year.